C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
చేయబోతున్నారు?
శత్రువుల్ని సమాధి చేయబోతున్నాను.
Raju, don't be foolish. అక్కడ నీ భార్య బిడ్డలున్నారు. Mind it.
భగవంతుడికి భక్తుడిలా భారతదేశానికి నా కుటుంబాన్ని నైవేద్యంగా పెట్టబోతున్నాను సార్.
ఏంటి సార్, ఏంటి సార్ మీరు చేసే పని? ఆఫ్టర్ ఆల్ ఒక వెధవ కోసం మీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటారా?
ఆ ఒక్క విధవ బయట తిరిగితే మసీదులు పేలిపోయాయి, చర్చిలు కూలిపోయాయి, అమాయకులు చచ్చిపోయారు. కమాన్!
పిల్లాడికి పాలు పడుతూ ఉండు, పది నిమిషాల్లో గఫార్ ఖాన్ని విడిచిపెట్టి నిన్ను వెతుక్కుంటూ వస్తానన్నాడా?
అవునరా, వెతుక్కుంటూ వస్తానన్నాడు. మీతో పాటు పేలిపోబోయే నా శవం, నా పిల్లాడి శవం ఎక్కడున్నాయో కాసేపట్లో కూలిపోబోయే ఈ గోడల మధ్యకి వెతుక్కుంటూ వస్తానన్నాడు.
ఫైరింగ్ ఆపమని నీ మొగుడుతో చెప్పవే, లేదంటే ఇప్పుడే పుట్టిన బచ్చాగాన్ని కూడా చంపేస్తా. చెప్పు, బలో.
రే రే, ఆరడుగుల ఆడదాని బొమ్మకి ఆరు గజాల చీర కట్టి అమ్మా అని పిలుచుకునే దేశం రానాది. నా మీద చీర చెదిరితే నిన్ను కని కన్నీరు పెట్టుకుంటున్న నీ అమ్మని మొండి వంత చూసినట్రా లుచ్చా. రేయ్, నన్ను నా పిల్లల్ని అడ్డం పెట్టుకుని ఈ గడ్డ మీద వాలిన గద్దల్ని విడిపించుకోవాలనుకోవడం నీ అమాయకత్వం రా.
క్యా రే, క్యా బోలి రే లడ్కి?
सच बात कर रही हूँ रे दीवाने, हरामखोर। मुझे और मेरे बच्चों को आड़े रखकर तुम लोग कायरों की तरह भागना चाहते हो, मगर तुम लोग ये जान लो कि भारतवासी भारत माता को छह फीट साड़ी बांधता नहीं, वक्त आया तो उसी भारत माता के छह फीट गोदी में दफन होने के लिए भी हर वक्त तैयार है। देश के लिए एक बार शहीद हुए तो सौ बार जन्म लेंगे हम, यही भारत माता की शान है। I love India, I love India.
బలో తేరీ భారత్ మాతాకు.
జై బోలో భారత్ మాతా కి.
जय बोलो भारत माता की।
Sorry Munir Saab, Ghaffar ఖాన్ని వదిలిపెట్టడం నా వల్ల కాదు. వాడి కొడుకు శవం పంపించినా వాడు లొంగలేదంటే వాడికి నిజంగా దేశం పిచ్చి పట్టింది. హా జీ, పెళ్ళా బిడ్డలను చంపుకున్నవాడు ఇంకా దేనికి లొంగడు. ఎస్, హా హా, హండ్రెడ్ పర్సెంట్ అలా చేస్తే తప్ప గఫార్ ఖాన్ బయటికి రాడు. హా ఠీకే.
నీలాంటి కుక్కలు ఎంగిలి మెతుకులు తినకపోతే ఆ పాకిస్థాన్ పందికొక్కులు ఇండియాలోకి ఎలా చొరబడతాయిరా? గఫార్ ఖాన్ని జైలు నుంచి ఎలా తీసుకెళ్లబోతున్నారు చెప్పు చెప్పు.
చెప్ చెప్తాను చెప్తాను. పది మంది ఆత్మాహుతి దళ సభ్యులు జైలు మీద డైరెక్ట్ అటాక్ చేయడానికి వస్తున్నారు.
ఆ కుక్కలు ఇప్పుడు ఎక్కడున్నాయి?
మహారాష్ట్ర బార్డర్ బాద్రా బాద్రా ఫారెస్ట్లో ఉన్నారు.
గన్ చేతబట్టిన గాంధీ, బ్రతికున్న బోఫోర్స్ గన్ అని ప్రశంసలు అందుకున్న విజయరామరాజు. ఇంతటి దేశభక్తుడి మీద దేశద్రోహం కేసు వాదించడం నా దురదృష్టం. అయినా your honour, ఇది పచ్చి నిజం.
ఇతను దేశద్రోహి అని ధృవీకరించే సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి your honour. అవి చనిపోయిందని చెబుతున్న ఇతని భార్య, సమాధైపోయాలనుకుంటున్న ఇతని పిల్లల ఫోటోలు.
చనిపోయిన వాళ్ళు ఫోటోల్లో బతుకుంటే సమస్య కాదు, కానీ భూమి మీద బతుకుంటేనే పెద్ద సమస్య. Thank you. ఈ కవర్స్లో ఉన్నవి తీసి చూస్తే మీరు నమ్మలేని నిజాలు బయటకు వస్తాయి సార్. మీరు చూస్తున్నవి స్వయానా విజయరామరాజు భార్యా పిల్లల పాస్పోర్ట్స్, వీసా, లాహోర్లో ఉంటున్నట్టు రేషన్ కార్డ్, పాకిస్తాన్ పౌరసత్వం పొందిన పేపర్స్. లాహోర్లోని ఆసిఫ్ కాలనీ మసీద్ పక్కన ఇప్పుడు వాళ్ళు ఉంటున్న ఇల్లు, దాని ప్లాట్ నెంబర్, హౌస్ నెంబర్తో సహా అన్ని డీటెయిల్స్ మీ ముందున్న your honour.
అంటే టెర్రరిస్ట్ బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారని చెబుతున్న ఇతని ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నారు.
Yes your honour. మామూలుగా కాదు your honour, car, బంగళా, కరెన్సీ కట్టలతో కాస్ట్లీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ బ్రతుకుతున్నారు.
ఇతని భార్య పాకిస్తాన్లో స్కూల్ టీచర్, ఇతని పెద్ద కొడుకు అక్కడ టెర్రరిస్ట్ క్యాంపులో స్టూడెంట్. గఫార్ ఖాన్ ఇతను పట్టుకున్నాడో పారిపోమన్నాడో వీళ్ళ డిపార్ట్మెంట్లో ఎవరిని అడిగినా చెప్తారు. అసలు గఫార్ ఖాన్ అరెస్ట్కి కారణం ఆర్కే భూషణ్ గారు. బాధ్యత గల అధికారంలో ఉన్న ఆయన నోట వినండి your honour.
Your honour, పారిపోతున్న గఫార్ ఖాన్ని కాళ్ల మీద షూట్ చేయమని నేను ఆర్డర్ చేసినా కాదని గఫార్ ఖాన్ని వదిలేయబోయాడు. ఇతను ఇస్లామాబాద్కు ఫోన్ చేస్తుండగా చూసిన నా సబార్డినేట్ శరత్ని షూట్ చేశాడు. గఫార్ ఖాన్ని రిలీజ్ చేయించడానికి వస్తున్న ఆత్మాహుతి దళాన్ని అటాక్ చేయడానికి మేం వెళితే వాళ్ల తరపున విజయరామరాజు మాపై అటాక్ చేసి సాటి ఆఫీసర్ సుబ్బారావుని, ఫోర్స్ని చంపేశారు. Your honour.
ద్రోహి, నన్ను ద్రోహించ వదలండి. నిజమైన దేశద్రోహులు, నమ్మక ద్రోహులు మీర్రా. మాతృదేశపు మానాన్ని పొరుగు దేశపు మంచాల మీద కమ్ముకునే నపుంసకులరా మీరు. ఈ గుండె ఆగే వరకు దేశ రక్షణ కోసం మండే కాగడారా ఈ విజయరామరాజు, ఈ విజయరామరాజు.
That is Vijaya Ramaraj. డబ్బుకి అమ్ముడిపోతేను, చావుకి భయపడిపోతేను వాడు విజయ రామరాజ్ ఎందుకవుతాడ్రా? నన్ను రేపు పాకిస్తాన్లో, భారతదేశంలో ఏం చూశావంటే విజయ రామరాజ్ అనే దేశభక్తుని చూశాను అని ఇజ్జత్తుగా చెప్పుకుంటాను ఇన్షాల్లా.
భయ్యా, పాకిస్తానీ భయ్యా, ఒక్కసారి రైలాపి మమ్మల్ని అందరినీ కిందకి దించవయ్యా. Family problems,
mother hospital,
wife pregnant.
భయ్యా, హమ్కు भी తోడా తోడా ఉర్దూ వచ్చు భయ్యా. మేము ఇండియాలో ఉంటూ చిల్లర దొంగతనాలు చేసుకునే చిన్న సైజు తీవ్రవాదులమే భయ్యా.
భయ్యా, మీరు అంటే చేతుకుని కాశీదారం తీసి మెల్ల దర్గా తీసుకుని మీతో కలిసిపోతాం భయ్యా.
పాకిస్తాన్ లో హిందువులు జేబులు కొట్టుకొని బతికేస్తాం భయ్యా. అల్లా మీద ఒట్టు భయ్యా.
ఎక్కడో చదివినట్టు గుర్తు, హిందూ ముస్లిం భాయి భాయి కదా భయ్యా.
రాయ్, హిందూ ముస్లిం బాయ్ బాయ్ కాదురా, ముస్లిం ముస్లిం బాయ్ బాయ్. అందరూ అల్లా బిడ్డలే బతకాలి.
భయ్యా, మేమందరం అల్లా బిడ్డలమే.
సిగ్గు లేదంట్రా? మీలాంటి వెధవలు ఉండబట్టే హిందూస్లో ఎవరికి మన మతం అంటే గౌరవం లేకుండా పోయింది. చచ్చిన బతికిన మనిషిగా చావాలరా.
ఈ ముక్క నీ ముక్కు మీద వాడు కన్నపెట్టినప్పుడు చెప్పు, కపాలం బయటపడేదాకా కాలుస్తాడు.
చిత్రం the picture.